Are you ready? సహవాసం కలిగి ఉండడానికి ఎప్పుడు సిద్ధపడి ఉందాం. చర్చిలో ప్రార్థన చెప్పారనుకో, నేను రాను, నేను ఇంట్లో ప్రార్థన చేసుకుంటా. చర్చిలో చేసుకుంటే ఒకటే, ఇంట్లో చేసుకున్నా ఒకటే. అదే నువ్వు ఓవర్ అంటే వెంటనే వస్తున్నానన్నా. ఏమన్నా చెల్లెళ్ళు మీకు తెలుసండి, 5 గంటలకు చెల్లెళ్ళు బండేసుకుని వస్తున్నారు నాన్న. ఒక చెల్లితో అన్న, వద్దమ్మా 5 గంటలకు రావద్దు నాన్న అంటే, లేదన్నా ఇంట్లో పడుకొని ఏమట్లా దేవుడు వచ్చి ప్లాన్ చేస్తున్నాను అన్న. అంటే మీరందరూ రావద్దులే అమ్మా, ఇప్పుడు మీరంతా త్యాగం చేయొద్దు, మీరు ఫోన్ కాల్స్ వచ్చేస్తాయి నాకు, నేను ఈ ఆరాటం పడలేను దేవా. సహవాసం కూడటానికి ఏం చేయొద్దు, మానదు. ఎప్పుడు సిద్ధపడి ఉండండి. ఏం చేయండి? ఫస్ట్ ఒక ఆదివారం మానేస్తాం, బా ఈ ఆదివారం మానేశానే అని చాలా బాధగా ఉంటుంది. రెండో ఆదివారం మానేస్తాం, కొంచెం వేదన తగ్గిద్ది. మూడో ఆదివారం మానేస్తాం, కొంచెం వేదన తగ్గిద్ది. శుక్రవారం మానేస్తాం, కొంచెం వేదన తగ్గిద్ది. 5 వారాలు మానేస్తాం, కొంచెం వేదన. 8వ వారం కల్లా చివరి ఆఖరికి ఏమైతే తెలుసా? దేవుని మందిరం కన్నా, దేవునితో సహవాసం కన్నా, దేవుడి కన్నా క్రికెటే గొప్ప అయిపోద్ది, ఇంటర్నెట్టే గొప్ప అయిపోద్ది, ఆన్లైన్ ఆరాధనే కొరతమైద్ది, సహవాసం నీకు తక్కువైపోద్ది. తద్వారా నీ కట్టే ఆరిపోద్ది, ఆత్మీయ జీవితం ఆరిపోద్ది. అది సాతాను గాడి ఎజెండా. అది గుర్తెరిగి లేదు సహవాసంగా మరలా నేను కూడి ఉండడానికి సిద్ధపడతా. ఇది బాగా అర్థం అవ్వాలంటే పెళ్ళైన వాళ్ళకి అర్థమైద్ది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళైనాక అర్థమైద్ది. భార్యాభర్తలు కలిసి ఉంటారు, ఒక్క రోజు వాళ్ళు విడిపోతే వాళ్ళ గుండె ఎంత వేదనగా ఉంటుందో. మీకు పెళ్ళి అవ్వలేదు కదా, అందుకే నవ్వలేకపోతున్నారు. పెళ్ళైన వాళ్ళు అలా ఆ పెళ్ళైన తమ్ముడు గుండె చాలా వేదనగా ఉంటుంది. అదే ఒక నెల విడిపోయారనుకో కొంచెం వేదన ఉంటుంది. 6 నెలలు విడిపోయారనుకో, ఆయన అక్కడ ఉంటాడు, నేను అక్కడ ఉంటాను, ఆయన అక్కడ ఉంటాడు, ఆయన అక్కడ పడుకుంటాడు, ఆయన పడుకుంటాడు. మీకు తెలుసా, సహవాసం గ్యాప్ వచ్చే కల్లా గ్యాప్ ఇంకా పెద్ద చేసేస్తాడు సాతాను గాడు. అలాగే దేవుళ్ళో కూడా అంతే. మందిరానికి దూరం అయ్యావా, నువ్వు యేసయ్యలో నుండే దూరం అయిపోతావు. ఫిలదెల్ఫియా మందిరాన్ని నువ్వు దూరం అయితే నీలాంటి 10 కోట్ల మందిని ఇక్కడ కూర్చోబెడతాడు ఆయన. యేసయ్య అంత గొప్పవాడు ఆయన. నీలాంటి వాళ్ళని ఒక 20 కోట్ల మందిని కూర్చోబెడతాడు నా దేవుడు. కానీ నువ్వు దేవుని నుండి దూరం అయిపోతావు, నువ్వు దేవుని నుండి దూరం అయిపోతావు. అందువలన సహవాసం ఎప్పుడు దూరం అవద్దు. అవును అన్నయ్య దేవుని మాట వినట్లా, వచ్చేయి ఆదివారం వచ్చేయి.
అదే వచ్చే అన్నయ్య బాప్టిజం తీసుకుని తాగుతున్నా, మళ్ళీ వచ్చే. ఎలా నిన్ను మాట్లాడతాడో నీకే తెలవదు. ఒక డాడీ మాట్లాడినట్టుగా మాట్లాడతాడు, ఒక అమ్మ మాట్లాడినట్టుగా నీతో మాట్లాడతాడు. నువ్వే అంటావు, నాకు ఈ పాపం వద్దు, ఈ అమ్మాయితో నా బతుకొద్దు, ఈ అబ్బాయితో నాకు వద్దు, నాకు నా కుటుంబం కావాలి, నాకు నా యేసయ్య కావాలి. Are you ready? దేవుడు దావీదు అన్నాడంట, నువ్వు రాజు అయిపోతున్నావు నాన్న అన్నాడంట. అబ్బా, దేవుడు దావీదు ఆరంభం ఏంటి? గొర్రెల కాపరి. ముగింపేంటి? నేను గొర్రెల కాపరి నానా, నిన్ను రాజుగా చేస్తానంటే ఎలా ఉంటుంది నాకు చెప్పండి అబ్బా. ఆనందమా దుఃఖమా? మరి చెప్పండి, మరి ఏదో చెప్పండి. నన్ను రాజు చేసేస్తాడు, ఇప్పుడు నేను గొర్రెలు కాపరిని, నన్ను ఏం చేస్తాడు? అడుగు పెట్టేశా, మధ్యలో ఏం జరుగుతుందని అడగనీకుండా చేస్తాడు. హల్లెలూయా. అలా అడుగు పెట్టేస్తాడు. మధ్యలోకి రాగానే అన్నయ్యలు వ్యతిరేకం అయిపోయారు. ఆమేనండి. అన్నయ్యలు వ్యతిరేకం అయిపోయారు, భార్య వ్యతిరేకం అయిపోయింది. కొన్ని సందర్భాల, అన్ని సందర్భాలు భార్య వ్యతిరేకం వల్ల, మామయ్య వ్యతిరేకం అయిపోయాడు, సొంత కొడుకు వ్యతిరేకం అయిపోయాడు. దేవునితో అన్నాడంట, నువ్వు నన్ను ఆరంభం చెప్పావు, నాకేం చెప్పావు, మధ్యలో ఏమవుతుందో నాకు చెప్పలేదు కదా. దేవుడు అనంట, అది ఆడోకు, నేను చెప్పాను అనుకో నువ్వు రావు, అందువల్ల నేను ఉన్నాగా ఉండే సింహాసనం తీసుకెళ్తాను నానా. మరి ఏం జరిగి నువ్వు భయపడద్దు, గొల్యాతు వస్తాడు పడిపోతాడు అంతే. ఆమేన్. అక్కడ గొల్యాతు వస్తాడు పడిపోతాడు అంతే. సింహం వస్తా చీల్చేస్తావు అంతే, ఎలుగుబంటి వస్తా చీల్చేస్తావు అంతే. మాట ఇచ్చినోడు తీసుకెళ్తాడు అక్కడ. ఈ రోజున నీకొక ఆరంభం, నీకొక ముగింపు ఉంది. ఈ మధ్య కాలంలో విశ్వాసం కావాలి. దేవుని వాక్యం వింటుండగా ప్రతి శుక్రవారం ఆదివారం నీకు విశ్వాసం కలుగుతుంది. హల్లెలూయా. వినడం వలన ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఏంటిది అది? ఆరంభం. పాలు తేనెలు ప్రవహించు దేశం. ఏంటిది అది? గట్టిగా. ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఏంటిది అది? పాలు తేనెలు ప్రవహించు దేశం. దబేలని బయలుదేరారు అంతే. ఏమొచ్చింది అడ్డు? ఎర్ర సముద్రం. ఏమొచ్చింది అడ్డు? చేదు నీళ్ళు. ఏమొచ్చింది అడ్డు? ఆహారం లేదు. ఏమొచ్చింది అడ్డు? నీళ్ళు. ఏమొచ్చింది అడ్డు? చప్పులు లేవు. ఏమొచ్చింది అడ్డు? శత్రువులు వచ్చారు. ఏమొచ్చింది అడ్డు? వెంటనే 30 లక్షల మంది అన్నారంట. మోసే అన్నాడంట, ఆరంభం ముగింపు చూపెట్టావు కానీ మధ్యలో ఏం జరిగిందో చెప్పలేదు అంటున్నావా? దేవుడు అన్నాడు, మీకేం అడ్డొచ్చా నేను చూసుకుంటా పదా.
ఈరోజు నువ్వు చప్పట్లు కొడుతుండగా నీకు ఒక ఆరంభం, నీకు ఒక ముగింపు ఉంది. మధ్యలో ఏం జరిగినా నువ్వు భయపడక్కర్లా. వాకిచ్చిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు. నీళ్లు లేకపోతే నీళ్లు రప్పిస్తాడు ఆయన. ఆహారం లేకపోతే దేవదూతలు తిన్న తిండి రప్పిస్తాడు. లేకపోతే గేట్వే హోటల్ తిండి నీ దగ్గరికి రప్పిస్తాడు. హైదరాబాద్ ప్యారడైజ్ బిర్యానీ రప్పిస్తాడు నీ చేతిలోనికి. హల్లెలూయా. మధ్యలో ఏం జరిగినా భయపడకు, ఒక వాకు పట్టుకో అంతే. సింహాసనం, ఆదరి, పాలు తేనెలు ప్రవహించే దేశం. ఎర్ర సముద్రం అటు వచ్చింది, చెప్పలేదుగా, చెప్తే నువ్వు బయలుదేరవుగా. బయలు చేసేవాడు నేనున్నాగా. ఆహారం లేదు, నాకు చెప్పలేదుగా, నువ్వు చెప్తే నువ్వు బయలుదేరవుగా. ఆహారం ఇచ్చేస్తున్నా నీకు పట్టాను. వస్త్రాలు లేవుగా, నువ్వు చెప్పలేదుగా, నేను ఇస్తున్నాగా నీకెందుకు అన్నాడు. వెలుగు లేదు కదా, నేను నాకు చెప్పలేదుగా, నువ్వు వెలుగు ఇవ్వలేవు, నువ్వు బయలుదేరవుగా. వెలుగిచ్చాగా, ఆహారం ఇచ్చాగా, మాంసం ఇచ్చాగా, పీకలు దాకిచ్చాడు ఒకరోజు మాంసం. ఈ మార్గ మధ్యలో ఏం లేదో నువ్వు అడుగుతూ ఉండు. అడుగుడి అడుగుడి, అడగపోతే అది దొరికేది కదా వాళ్ళకి. మాంసం లేకపోతే ఏం చేశారు? నీ ఇంట్లో ఏం లేదు అడుగు. లేకపోతే మాంసం లేకుండా నువ్వు అడ్జస్ట్ అవుతా ఉంటే నీ ఇష్టం. తుఫానులో అడ్జస్ట్ అవుతా ఉంటే నీ ఇష్టం. కరువులో అడ్జస్ట్ అవుతుంటే నీ ఇష్టం. నీకు అది అడ్జస్ట్ అవ్వలేను అనుకుంటే అడిగేసాయి. అయ్యా నువ్వు తుఫానులో నన్ను తీసుకెళ్ళ సమర్థుడివి, కానీ ఈ తుఫాన్ నేను అడ్జస్ట్ అవ్వలేను, తుఫాన్ ఆపు, గాలి ఆగు. <laughs> గాలి అందంట నా ఏసే కోసం కాదు, వీళ్ళ కోసం. హల్లెలూయా. వెలుగు లేదు అడిగారు, ఎర్ర సముద్రం వచ్చింది అడిగారు, నీళ్ళు లేదు అడిగారు, మాంసం లేదు అడిగారు, చేదు నీళ్ళు అడిగారు. ఆరంభానికి ముగింపు మధ్య ఎన్నో గందరగోళాలు జరుగుతాయి, అడుగు, తెరవబడతా. Are you ready? వాళ్ళకు మాంసం పిచ్చి వాళ్ళకే, మనలాగే. ఒకరోజు పెళ్ళికి వెళ్ళాం. ఆ తమ్ముడు నా పక్కన కూర్చొని అంటున్నాడు, న్యాయం జరగలేదన్నా ఈరోజు అన్నాడు. ఏ అన్న, ఒక్క ముక్క కూడా వేయలేదంట నీళ్ళు. న్యాయం జరగలే పాపం వీళ్ళకే. అందులో అక్కడ మంచి అసలు జాయింట్లు, కానీ ఇక్కడ ఓ వెజిటేరియన్ ఎత్తున్నాడు, ఎత్తుంటే ఇలా 30 లక్షలు ఏటో తింటే. అసలు ఎక్కడ గొడవ రాదండి, ఎక్కడ గొడవ వస్తుంది? తిండి దగ్గరే గొడవ వస్తుంది. ఆ ఏదైనా తోటల నుండి ఆరంభమైంది అది. ఆ మేడం నుండి ఆరంభమైంది. తిండి దగ్గర గొడవ ఎక్కడ వస్తుందో తెలుసా? మగవాళ్ళ దగ్గర రాదు, ఆడల దగ్గర వస్తుంది. ఆమెకి మొక్కలేశారు, నేను ఆమె పక్కన కూర్చున్న ఒక్క పులుసు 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 పులుసేలా, ఆమెకేమో జాయింట్లు వేసాడట, పులుసు కూడా ఇలా. ఆడ మొగలు పట్టించుకురా, ఏదో ఒకటి వేసాడు తినేసా. మేడం గారి దగ్గర ఆరంభమైంది, ఇప్పుడు వరకు ఆగల. మరలా ఏసై అన్నాడు, మీ అందరితో కలిసి నేను ఆహారం తింటా, రొట్టె ద్రాక్షారసం తింటా. అప్పుడు దానికి ఒక స్వస్తి.
Are you ready? మాంసం మాంసం అనగానే దేవుడు అన్నాడు, పూరేలను పంపించాడు. దేవుడు తెలిసి ఎలా రప్పించాలో. ఆరంభానికి ముగింపుకి మధ్యలో ఏం జరిగిద్దో మనం ఎవరికి తెలీదు. ఎంత దేవా నాకేం చెప్పలా, చెప్తే బయలుదేరవు కదరా నాయన నువ్వు. కానీ ఏమడ్డొచ్చినా నువ్వు అడుగు, నేను తెరుస్తాను నీకోసం. నిన్ను బాధ పెట్టేచ్చను, ఆ గాల్లో 24 గంటలు తెప్పించను, ఆ తుఫాను గొడవకి నేను తెప్పించను, ఆర్థిక ఇబ్బందులు ఉంచను, నేను తీర్తాగా నీకెందుకు? Are you ready? ఇవన్నీ ఎలా తెలిసింది మీకు? ఇక్కడికి వస్తేనే తెలిసింది. సహవాసంగా కూడడానికి మర్చిపోవద్దు. Are you ready? మాంసం కావాలన్నా దేవుడు పూరేలను పంపించాడు. మాంసం బబ్బ పూరేలు తినేశారు. తినేత బైబిల్ చెబుతుంది పేకల దాకా తిన్నారంట. ఎక్కడ దాకా? గట్టి చెప్పండి, గట్టి చెప్పండి. బా పేకల దాకా తింటున్నారు. వాళ్ళు తుమ్ముతుంటే ముక్కులో నుండి సీముడు రావట్లా, నూడిల్స్ లాగా మాంసం వస్తుంది ఇలాగా కరుతుంది. కొంతమంది ట్రైన్లో కూర్చుంటారండి, ఇలాంటి వాళ్ళు నా పక్కనే కూర్చుంటారు. ఎందుకంటే దేవుడు ప్రసంగంలో ఉపయోగించమని. ఒక ఆయన బిస్కెట్ తిని అంటున్నాడంటే, నాకు తిండిలో ఎవడన్నా ఇలాంటి చేస్తే నాకు తినబుద్ధి కాదు. నేను ఆయన ఇంకా ఏమండి ఇంట్లో ఇలా తీసుకొని వాళ్ళు తింటే ఒక అందం, అంతేగాని ఇంతమంది కూర్చుంటే అది ఏసీ స్లీపర్ క్లాస్ కాదు, మామూలు స్లీపర్ క్లాస్. అప్పుడు ఇలా తీసేసి ఇలాగని ఒక బిస్కెట్ తీతలు ఉండొచ్చా అలాగనేసేసి నా పక్కన కూర్చుంటే ఇలాగంటున్నాడు, ఇలా సీట్ అంక ఇలాగా ముక్కులో నుండి నూడిల్స్ వస్తేతున్నట్టు వస్తున్నాయి. నా దేవుడు చెప్పేది, నేను ఆరంభం నీకు చూపెట్టా, ముగింపు చూపెట్టా. తుఫాన్ వస్తే నన్ను అడుగు ఆపుతా, పేదరికం వస్తే అడుగు నేను ఆపుతా, ఎర్ర సముద్రం వస్తే అడుగు నేను తెరుస్తా. ఎవరిని అడగొద్దు, నా మాటని నువ్వు బయటికి లేరావు, నేను చూసుకుంటా, నువ్వు అడుగు నేను చేస్తా. అడక్కపోతే దానికి అర్థం నేను అడ్జస్ట్ అవుతానని అర్థం. నీ ఇష్టం, ఎవడు అడ్జస్ట్ అవ్వకండి. ఈ తుఫాన్ ఎవడు పడతాడండి బాబు? ఈ తుఫాన్ ఎవడ పడతాడు? ఈ తిండ్లు ఏంటి ఎవడ పడతాడు? దేవుడు చెప్పు, నాకు నా వల్ల కాదు, ఎర్ర సముద్రం పాలు చేయి, లేదా నేను నీటి మీద నడిపేస్తా, నాకు అనవసరం, నాకు బాబు తీల్చు, నీ మాట నేను బయటకు వస్తే నువ్వు ఎక్కడి నుంచి.